Kerala కు చెందిన ఒక విద్యాధికుడు తన చిన్నతనంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి మనకు ఇలా వివరిస్తున్నాడు. మంత్రతంత్రాలకు నిలయమైన Kerala రాష్ట్రంలో దయ్యాలకు సంబంధించిన విశ్వాసాలు ప్రాచీన కాలం నుండి జనజీవితాలలో ముడిపడి ఉన్నాయి. Kerala రాష్ట్రంలో యక్షి, రక్త రాక్షసు మరియు గంధర్వ అనే పేర్లు గల క్షుద్ర శక్తులు నిజంగా ఉంటాయని నమ్మబడుతున్నది. Kerala రాష్ట్రంలోని ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక చోట ఒక పాడుబడిన కొలను ఉంది. దాని పేరు పిండాన్ని కులం. ప్రాచీన కాలానికి చెందిన ఆ కొలనులో మానవుల రక్తం తాగే ఒక రక్త రాక్షసుడు ఉంటాడని ఈనాటికి ఆ ప్రాంతం ప్రజలు భావిస్తున్నారు. అందువలన సాయంత్రం చీకటి పడిన తరువాత ఏ మానవ మాతృడు ఆ కొలను వైపు వెళ్ళడు. కొంతమంది వేళ కాని వేళలో ఆ కొలను దగ్గరకు వెళ్ళినప్పటికీ దేవుడి దయ వల్ల ఆ రాక్షసుడు బారిన పడకుండా బ్రతికి బయటపడ్డారు. అలా బ్రతికిన వారు ఇచ్చిన సమాచారం ప్రకారం రక్త రాక్షసుడు సూర్యాస్తమ సమయంలో ఆ కొలను గట్టు మీద కానీ కొలనులో గాని కనిపిస్తాడని, ఆ తర్వాత ఒంటరిగా అటువైపు వచ్చే మనుషుల్ని తన మాయాజాలంతో ఆకర్షించి చంపి వాళ్ల నెత్తురు తాగుతాడని తెలుస్తున్నది. ఈ పిండాన్ని కులం అనే కొలను నుండి గ్రామంలోకి వెళ్ళటానికి మూడు ఇరుకైన మార్గాలున్నాయి. ఆ చెరువు ఈశాన్యం దిక్కు నుండి ఓ మార్గం, పశ్చిమ దిక్కు నుండి ఒక మార్గం, దక్షిణ దిక్కు నుండి ఒక మార్గం గ్రామంలోకి వెళతాయి. ఆ కొలనుకి నాలుగు వైపులా నాగజముడు పొదలు, వెదురు పొదలు ఉంటాయి. ఆ రక్త రాక్షసుడు చాలా పొడవుగా ఉంటాడని, వాడికి నడుము వరకు ఉండే తెల్లటి తల వెంట్రుకలు ఉంటాయని, వాడు నడుస్తున్నప్పుడు వాడి పాదాలు నేలకు ఆనవని ఆ కొలను వైపు వెళ్లి వచ్చిన కొందరు వ్యక్తులు చెప్పడం జరిగింది. ఒక విచిత్రం ఏంటంటే ఆ రక్త రాక్షసుడు వృద్ధుల్ని లేదా పసిపిల్లల్ని మాత్రమే చంపుతాడు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రక్త రాక్షసుడు మారు రూపాలను ధరించగల శక్తిని కలిగి ఉన్నాడు. ఉదాహరణకి ఒక వ్యక్తి పొరపాటున ఆ కొలను వైపు వచ్చినట్లయితే రక్త రాక్షసుడు ఆ వ్యక్తికి సంబంధించిన ఇంకొక వ్యక్తి రూపాన్ని ధరించి ఆ వ్యక్తిని మాటల్లో పెట్టి కొలనులోకి తీసుకువెళ్లి చంపుతాడు. ఒకసారి ఆ ప్రాంతంలో ఒక ఆంజనేయ స్వామి గుడిలో ప్రధాన పూజారిగా పనిచేసే ఒక నంబూద్రి ఇంకొక గ్రామానికి వెళ్లి అర్ధరాత్రి సమయానికి తన గ్రామానికి తిరిగి వస్తూ పొరపాటున దోవ తప్పి కొలను వైపు నడవసాగాడు. అప్పుడు రక్త రాక్షసుడు ఆ నంబూద్రి కుమారుని రూపం ధరించి నంబూద్రి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. ఎంద ఈ అసమయత్ ఎవిడే వా నమక్కు ఒరిమిచ్చు నిండే విట్టిల్ పోకం. ఈ మలయాళ పదాలకు అర్థం ఏంటంటే ఈ సమయం కాని సమయంలో అనగా అర్ధరాత్రిలో ఇక్కడ ఏం చేస్తున్నావు, పద మన ఇంటికి వెళ్ళిపోదాం. తన కొడుకు రూపంలో వచ్చిన రక్త రాక్షసుడిని నిజంగానే తన కొడుకు అని నమ్మిన ఆ నంబూద్రి రాక్షసుడి వెంట అమాయకంగా ముందుకు వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే నంబూద్రి రక్త రాక్షసుడి వెంట బయలుదేరాడో ఆ క్షణమే నంబూద్రి వశీకరణకు గురయ్యాడు. ఆ క్షణంలో తను ఎటు వెళ్తున్నాడో కూడా ఆ నంబూద్రికి తెలియటం లేదు.
రక్త రాక్షసుడు కొలనులోకి దిగాడు. అతని వెనకాలే నంబూతిరి కూడా కొలనులో దిగాడు. కొలనులోకి దిగగానే కొలనులో ఉన్న చల్లటి నీళ్లు శరీరానికి తాకగానే నంబూతిరికి తాత్కాలికంగా స్పృహ వచ్చింది. అది గమనించిన రక్తరాక్షసుడు యథార్థ రూపం ధరించి వికృతంగా అరుస్తూ నంబూద్రి మెడ కొరకాలని ప్రయత్నించాడు. హనుమాన్ భక్తుడైన ఆ నంబూద్రి తన ఇష్టదైవమైన ఆంజనేయుడిని తనను రక్షించమని మూడుసార్లు పెద్దగా పిలిచాడు. ఆ సమయంలో ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు గాని ఒక పెద్ద కోతి ఒడ్డు మీద నుండి కొలనులోకి దూకి రక్తరాక్షసుడి మీదికి దాడి చేసింది. దాని ధాటి తట్టుకోలేక రక్తరాక్షసుడు ఆ కొలను బయటికి పారిపోయాడు. ఆ తర్వాత ఆ కోతి అదృశ్యమైపోయింది. మర్నాడు ఉదయం అటువైపుగా వచ్చిన గ్రామస్తులకి ఆ కొలను యొక్క దక్షిణ దిక్కులో స్పృహ లేకుండా పడి ఉన్న నంబూద్రి కనిపించాడు. నిన్నటి అర్ధరాత్రి అతడిని రక్తరాక్షసుడు చాలా వరకు గాయపరిచినప్పటికీ మర్నాడు ఉదయం ఆ కొలను ఒడ్డున స్పృహ తప్పి పడి ఉన్న అతడి ఒంటి మీద చిన్న గీత కూడా లేకపోవడం విచిత్రం. హనుమంతుడే కోతి రూపంలో వచ్చి తనను కాపాడటమే కాకుండా రక్తరాక్షసుడు చేసిన గాయాలను కూడా మాయం చేశాడని ఆ నంబూద్రి గ్రామ ప్రజలకు వివరించాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.